ప్రభువు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని జనులారా, క్లుప్తముగా న్యాయాధిపతులను గురించి ఆత్మీయ సత్యములను మనం నేర్చుకుంటూ మన ఆధ్యాత్మిక జీవితాలలో పడిపోయిన స్థితిలో నుండి మరల తిరిగి లేవడానికి దేవుని వాక్యం అనేది మనకు సహాయపడుతూ ఉన్నది కనుక, మరి అలనాడు అక్షరానుసారముగా ఉన్న ఇశ్రాయేలీయులు న్యాయాధిపతులు ఉన్న ఆ కాలములలో వారు బ్రతికిన దినములన్నిటిలో కూడా నెమ్మది సమాధానం అనేది నిమ్మలముగా వారు బ్రతుకుతూ వచ్చారు. మరి ఆ న్యాయాధిపతులు చనిపోయిన తరువాత మరల దేవుని దృష్టిలో దోషులుగా మారుతూ ఉన్న ఆ సమయాలలో మరి దేవుడు ఆ ప్రజలను శత్రువుల చేతికి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సమయములో మన ధ్యానార్థము కొరకు న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి 5 వచనములను గమనించినట్లయితే, ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీయులు ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి గనుక యెహోవా హసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హారోషేతులో నివసించిన సీసెరా. అతనికి 900 ఇనుప రథములు ఉండెను. అతడు 20 సంవత్సరములను ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి. ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతినిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఇక్కడ చదవబడిన ఈ వాక్య భాగములలో ప్రాముఖ్యముగా మనము గమనించే విషయం ఏమిటంటే, నేను మీకు ముందుగా చెప్పినట్లుగానే న్యాయాధిపతులు వారు ఉన్నంత కాలము వరకు ఇశ్రాయేలీయులు దేవుని మార్గములలో నడుస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఆ న్యాయాధిపతులు మరణించారో తరువాత వారి జీవిత విధానములు, వారి ప్రవర్తనలు, వారి యొక్క క్రియలు, వారి యొక్క నడవడికలు ఇవన్నీ కూడా మనం గమనించినప్పుడు దేవుని దృష్టిలో బహు దోషులుగా మారుతూ వచ్చారు.
మనము కూడా కొన్ని సందర్భాల్లో దేవుని భయము మన యొద్ద నుండి తొలగిపోతూ ఉన్నప్పుడు మనం చేసే ప్రతి చెడు కార్యములను బట్టి దేవుడు మనలను కొన్ని సందర్భాల్లో ఖండించి, గద్దించి సరిచేసే దేవుడై ఉన్నాడు. దేవుడు మనలను ప్రేమించుచున్నాడు గనుక మనలను ఖండించువాడై ఉన్నాడు. మనలను సరిదిద్దడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే దేవుని ప్రజలు ఏమాత్రము కూడా నష్టపడిపోకూడదు. మరి మరలా తిరిగి ఆయన యొద్దకు వచ్చుచూ ఉన్నప్పుడు మన భ్రష్టత్వము నుండి మనలను విడిపించడానికి మన పరమ తండ్రి మనలను ప్రేమించుచూ ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలీయులను గురించి కూడా అదే విషయములను మనం గమనిస్తూ ఉన్నాం. వారు దేవునికి మొరపెట్టుచున్నప్పుడల్లా మరలా దేవుడు వారిని కనికరించి, వారిని ప్రేమించి, వారి కొరకు మరలా ఒక క్రొత్త న్యాయాధిపతులను లేపుతూ వచ్చాడు ఆయన. మరి ఈ న్యాయాధిపతులు మరలా తిరిగి వారికి వారి సమస్యలు లేకుంటే వారికి ఉన్నటువంటి వ్యాజ్యములన్నిటిని కూడా తీర్చడానికి న్యాయాధిపతులు నియమించబడినంత వరకు కూడా మరలా దేవుని మార్గములో నడుస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఆ న్యాయాధిపతులు మరణించారో మరలా పాపము చేయడం మొదలు పెడుతూ వచ్చారు. అటువంటి సందర్భములో దేవుడు ఇశ్రాయేలీయులను కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హారోషేతులో నివసించిన సిసేరా, అతనికి 900 ఇనప రథములుండెను. అతడు 20 సంవత్సరములను ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా. చూడండి, ఈ సిసేరా అనే వ్యక్తి ఇశ్రాయేలీయులను బహు బాధ పెట్టేవాడుగా మారిపోయాడు. ఇనుమును గురించి మనం గమనించగలము. అది ఒక కఠినమైనటువంటి ఒక వస్తువుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇనుప రథముల చేత ఇశ్రాయేలీయులను మరీ కఠినముగా బాధ పెట్టే ఒక వ్యక్తిగా ఈ సిసేరాను గురించి మనకు చెప్పబడుతూ ఉన్నది. ఇటువంటి సందర్భములలోనే మరి ఆ కాలములో సరళ వృక్షము క్రింద తీర్పు తీర్చుటకై మరి దెబోరా అనే ఒక స్త్రీ అక్కడ వారికి వ్యాజ్యములను, వారికి కలిగిన ప్రతి సమస్యకు విడుదల చేయడానికి, లేకుంటే వారి కొరకు ఆ సమక్షములో ఎవరైతే ఆమె యొద్దకు వచ్చి ఆ న్యాయము తీర్చుకోవడానికి వస్తూ ఉన్నారో మరి ఆ సమయములలో మరి దెబోరా వారి పక్షమున ఉండి వారి కొరకు అనేక కార్యములను చేస్తూ వచ్చింది. బైబిల్ గ్రంథములో స్త్రీల యొక్క పాత్ర అనేది చాలా అమోఘమైనది. మరి దేవుడు ఆయా సందర్భాలలో కూడా స్త్రీలను దేవుడు వాడుకుంటూ వచ్చాడు. అంటే ప్రయోజనకరముగా, లేకుంటే తన పనిలో ఏ విధము చేతనైనను వారిని ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఆయన చేస్తూ వచ్చాడు. వారిలో ఈ దెబోరా స్త్రీని గురించి మనము గమనిస్తూ ఉన్నాం. ఈమె ఎవరి భార్య అని మనం గమనించినప్పుడు లపిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను అని చెప్పబడుతూ ఉన్నది. లపిదోతు పేరుకు అర్థం ఏమిటంటే దివిటీలు లేక మెరుపులు. నేను మరలా చెప్పుచున్న మాటలు, లపిదోతు పేరునకు అర్థము దివిటీలు లేక మెరుపులు. మరి దెబోరా అను పేరుకు అర్థం ఏమిటంటే తేనెటీగలు లేకుంటే కందెరీగలు అని చెప్పబడుతూ ఉన్నది. నేను మీకు ఒక మాటను జ్ఞాపకం చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. మరి కనాను దేశములో ఉన్న 7 విధములైన జాతులను దేవుడు ఏ విధముగా వెళ్ళగొట్టాడో మనందరికీ బాగుగా తెలుసు. మరి ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము మొదటి వచనములో నుండి మనము చూస్తూ ఉన్నప్పుడు అక్కడ చెప్పబడుతున్న మాటలు ఏమిటంటే, మరి ఆ 7 జనములను ఏ విధముగా దేవుడు వెళ్ళగొట్టాడో, మరి ఆ కందిరీగల ద్వారా దేవుడు వారిని కొంచెము కొంచెముగా ఆ జనములను ఆ దేశము నుండి వెళ్ళగొడుతూ వచ్చాడు. మరి ఆ విధముగానే ఈ దెబోరా పేరుకు అర్థం ఏమిటంటే తేనెటీగ. దెబోరాతో పాటు బారాకు కూడా ఇక్కడ ఆ వ్యక్తి మనకు ఈ యొక్క అధ్యాయములో గమనిస్తూ ఉన్నాం. బారాకు పేరుకు అర్థం ఏమిటంటే మెరుపు. బారాకు పేరుకు అర్థము మెరుపు. మరి సిసెరా పేరుకు అర్థం ఏమిటంటే వ్యూహము లేక ఖడ్గపు అంచు అని చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ మనము గమనించేటువంటి ప్రాముఖ్యమైన సత్యం ఏమిటంటే, మరి కనాను రాజు అయిన యాబీను చేతికి వారిని అప్పగించినప్పుడు మరి సిసెరా అధికముగా ఇశ్రాయేలీయులను వారిని బాధ పెట్టుచూ వచ్చాడు. అంటే వారి యొక్క వ్యూహము వలన ఇశ్రాయేలీయులను ఏ విధము చేతనైనను నశింపచేయాలనే ఆలోచన అతను కలిగి ఉన్నాడు. అతనికి 900 మరి ఇనుప రథములు ఉండెను అని చెప్పి చెప్పబడినట్లుగానే, మరి ఇనుప రథములు అని చెప్పినప్పుడు మనకు అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, ఈ ఇనుముతో ఒక కఠినమైనటువంటి కార్యములను గురించి మనము గమనించగలుగుతూ ఉన్నాం. నేను క్లుప్తముగా కొన్ని విషయములను నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. మరి త్వరగా ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ముగించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను కనుక నా ప్రియ దేవుని బిడలారా, క్లుప్తముగానే కొన్ని కొన్ని ఆత్మీయ విషయములను మీ ముందు ఉంచుతాను. మరి ఆధ్యాత్మికముగా మనం అందరము కూడా బలపరచబడి దేవుని రాకడకు మనం సిద్ధపడే కార్యములు మన జీవితంలో జరుగుతూ ఉండాలి. కనుక ఈ సిసెరా ఏ విధముగా ఇశ్రాయేలీయులను మరి నశింపచేయాలని, లేకుంటే వారిని బాధ పెట్టాలని, వారిని ఏ విధము చేతనైనను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఈ సిసేరాకు ఉన్నట్లుగానే మరి ఈ మనుషు నుండి, ఈ శత్రువు నుండి ఇశ్రాయేలీయులను కాపాడుటకు మరి దెబోరా చేసినటువంటి పని బారాకుతో కలిసి ఇతనిని జయించడానికి దేవుడు ఆ సమయంలో న్యాయాధిపతులను లేపాడనమాట. మరి ఆ విధముగానే ఇక్కడ సిసేరా ఏ విధముగా మరణము చెందాడో మనము గమనించగలుగుతూ ఉన్నాం. మరి ఆ క్రింద అధ్యాయం అంతటిలో కూడా మనము గమనించినట్లయితే ఆ వచన భాగములలో మరి 5వ అధ్యాయములోను 4వ అధ్యాయములోను చెప్పబడిన ఈ మాటలన్నిటిలో కూడా ఇక్కడ ప్రాముఖ్యముగా రెండు గోత్రములను తీసుకుని వెళ్ళుచూ ఉన్నాడు. వారెవరంటే నఫ్తాలీయులు, జబూలోనీయులు. నఫ్తాలీయులను జబూలోనీయులను వారు ప్రాణమునకు తృణీకరించి యుద్ధమును చేసినటువంటి వారు. చూడండి, మిగతా ఉన్నటువంటి ఆ గోత్రములన్నిటిలో కూడా మనము గమనించేటప్పుడు వారు పలు విధాలుగా పలు కార్యకలాపాలు అనేవి వారు చేస్తూ వచ్చారు. కనుకనే 5వ అధ్యాయము 15, 16, 17, 18 వచనములలో మనం చదువుతూ ఉన్నప్పుడు మరి దెబోరా వారిని గురించి చెప్పుచున్న మాటలు అక్కడ చెప్పబడుతూ ఉన్నది. అయితే జబూలోనీయులు, నఫ్తాలీయులు మాత్రమే ప్రాణము తృణీకరించి మరి కనాను రాజు అయిన యాబీనును మరి ఆ సిసేరాను తరిమి వారిని జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, దీని యొక్క ఆత్మీయ అర్థములేమిటంటే మన జీవితంలో మనము దేవునికి స్తుతులను అర్పిస్తూ దేవుణ్ణి పాడి కొనియాడుచు మన జీవితంలో అనేక విధములుగా కొన్ని సందర్భాల్లో పడిపోతూ ఉంటాము. మరి దేవుని విడిచి దూరముగా వెళ్ళిపోతూ ఉంటాము. కొన్ని సమస్యలు మనకు ఎదురైనప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అనే ఆలోచన మనకు కలుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనము దేవుని సన్నిధిలో మనము మన బాధలలో మనం ఉన్నప్పుడు కూడా దేవునికి మొరపెట్టే వారముగా ఉండాలి. మనకు బాధలు ఉంటున్నాయి, కష్టాలు ఉంటున్నాయి, ఇబ్బందులలో మనం వెళుతూ ఉంటాము. అయినను మనము దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునికి మొరపెట్టే కార్యములు మన జీవితంలో ఉండాలి. కనుకనే ఇశ్రాయేలీయులు ఆ సిసేరా ద్వారా బాధ పెట్టబడుచు ఉన్నప్పుడు వారందరూ కలిసి మరలా దేవునికి మొరపెట్టినట్లుగా చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని చిన్నులారా, 50వ కీర్తన 14, 15 వచనములలో మనం గమనించేటప్పుడు, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులను చెల్లించుము, ఆపత్కాలమున నీవు నన్ను గుర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచుదువు అని చెప్పి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. కనుక ఈ విధముగా ఇశ్రాయేలీయులు మరలా తిరిగి దేవునికి మొరపెట్టుచూ ఉన్నప్పుడు వారి మొరలను దేవుడు ఆలకించి మరి దెబోరా అనే ఒక న్యాయాధిపతిని దేవుడు నిలబెట్టాడు. మరి బారాకుతో పాటు జెబూలూనీయులు, నఫ్తాలీయులు వీరందరూ కలిసి మరి ఆ శత్రువులను ఓడగొట్టి జయించి మరలా తిరిగి ఆ ఇశ్రాయేలీయులకు నెమ్మదిని కలుగజేసిన వారుగా మార్చబడ్డారు. కనుక ఆ విధముగానే వీరి ఇరువురి కాలములలో అనగా దెబోరా బారాకు కాలములలో ఆ దేశములో 40 సంవత్సరములు నెమ్మదిగా ఉన్నారని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. కనుక మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మనకు వ్యతిరేకముగా పోరాడుతున్నటువంటి దేవునికి ఇష్టం లేని క్రియలు ఏవైతే ఉన్నావో వాటిని విడిచిపెట్టి మనము నెమ్మది పొందడానికి ప్రభు సన్నిధిలో ప్రభువు మనకు చేసిన మేలన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుని స్తుతించే వారముగా ఉండాలి. మన జీవితంలో ఏవైతే జరగలేదో వాటిని గురించి మనము తలంచేది కాదు, కానీ దేవుడు మన జీవితంలో ఏదైతే చేశాడో వాటిని గురించి మనము దేవుని స్తుతించడం మనం మొదలుపెట్టినప్పుడు మనకు నెమ్మది, నిమ్మలము, సమాధానము, విశ్రాంతి అనేది కలుగుతూ ఉన్నది. కనుక వీరిని ఈ సిసేరా చనిపోయిన తర్వాత మరి దెబోరా, బారాకు వీరందరూ కలిసి దేవుని స్తుతించిన విధము అనేది న్యాయాధిపతులు 5వ అధ్యాయం అంతటిలో కూడా గమనించగలం. కనుక మన జీవితంలో కూడా మన శత్రువులు నశింపచేయబడుతున్నప్పుడు మనం దేవుణ్ణి ఘనపరిచే వారముగాను, దేవుని స్తుతించే వారముగాను, దేవుణ్ణి పాడి కొనియాడే కృప మనమందరము కూడా పొందుకోవడానికి దేవుడే మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మరి ఇశ్రాయేలీయులు యెహూదు మరణమైన తర్వాత మరలా మీ దృష్టికి పాపము చేసిన వారుగా మార్చబడినట్లుగానే మా జీవితాలలో కూడా ప్రభు ఎన్నో సందర్భాల్లో తండ్రి మాకు కలిగిన పోరాటములలోను ఇబ్బందులలోను మరి శ్రమల గుండా మేము వెళుతూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో మిమ్మల్ని దుఃఖపరిచి అనేక సందర్భాల్లో మీ సన్నిధిని విడిచి వెళ్ళిపోతూ ఉన్న ఆ వేళలో మరలా మమ్మలను ప్రభువా ప్రేమించి ఆ భ్రష్టత్వము నుండి మమ్మలను విడిపించడానికి మీరు మాకు కృప చూపుతున్నందుకు స్తోత్రాలు.
దేవా, ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ తండ్రి, ప్రతి కుటుంబములో నెమ్మదిని సమాధానమును మీరు కలుగు చేయండి. స్తుతి ఘనత మహిమ మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.